Tirupati కి చెందిన సాయి యాదవ్ అనే వ్యక్తికి చెందిన స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని అధికారులను కోరారు.
Tirupati నగరంలోని డాక్యుమెంట్ నెంబర్ ఇరవై తొమ్మిది ఎనభై బార్ అరవై ఆరు సర్వే నెంబర్లో ఒకటి తమకు ఒక ఎకరా భూమి ఉందని, కోర్టు జడ్జిమెంట్ కాపీ కూడా తమకు అనుకూలంగా ఉందని మీడియాకు బాధితుడు సాయి యాదవ్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో కొంతమంది తమ స్థలంలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అడ్డుకున్నందుకు పోలీసులు కేసు నమోదు చేసి నూట నలభై ఐదు నోటీస్ ఎంఆర్ఓకి ఇచ్చారని, సర్వే చేసి నిర్ణయించేంత వరకు భూమిలోకి ఎవరూ ఎటువంటి నిర్మాణాలు జరగకూడదని పోలీసులు చెప్పినట్టు బాధితుడు తెలిపారు. కానీ ఇప్పుడు రెండు రోజులుగా స్థలంలో అక్రమ కట్టడాలు కడుతున్నారని పోలీసులు చెప్పినా వినకుండా దురుసుగా ప్రవర్తిస్తున్నారని మీడియాకు వెల్లడించారు. అయితే నిర్మాణాలు చేపడుతున్న వారిని మీడియా ప్రతినిధులు వివరణ అడగ్గా పోలీసుల వద్దకు వెళ్లి తాము వెళ్లామని, ఆ భూమిని తాము రెండు వేల ఆరులోనే కొనుగోలు చేశామని, తమకు డాక్యుమెంట్లు కూడా ఉన్నాయని చెప్పడం అతిశయోక్తిగా కనిపిస్తుంది. స్థలానికి చెందిన నిజమైన యజమాని ఎవరు అని రెవెన్యూ అధికారులు తేల్చాల్సి ఉంది.
మాది అర్ధ ఎకరా ఉండాది. దీంట్లో దౌర్జన్యంగా వచ్చి వీళ్ళు షెడ్లు వేయడము, ఇల్లు కట్టడము అవన్నీ చేస్తున్నారు. గతంలో మా అన్న ఉండంగా ఏమని అడగా అడగ్గా అప్పుడు పోయి సిఐ గారికి కన్సల్ట్ చేసి పోయిన సంవత్సరంలో అన్నీ చేస్తే ఆ సిఎస్ఆర్ వన్ ఫార్టీ ఫైవ్ అనే నోటీసు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి ఇచ్చారు. సర్వే చేసేదాకా వాళ్ళు వచ్చి చెప్పేదాకా మీరు ఆ సైట్లో దిగద్దని చెప్పని, అయినా కూడా వినకుండా వీళ్ళు సైట్ ఎవరిదని తెలియకుండా వీళ్ళు వచ్చి సైట్లో వచ్చి వర్క్ చేపిస్తున్నారు. మాకు కోర్టు జడ్జిమెంట్ కాపీ కూడా ఇచ్చింది. The judgement copy O S number zero four of two thousand twenty three judgement copy ఇది. మేము సర్వే కట్టిన స్లిప్ ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వన్ ఫార్టీ ఫైవ్ స్టేషన్ వాళ్ళు ఇచ్చిన నోటీసు ఇది. డాక్యుమెంట్ మాది టూ నైన్ ఎయిట్ జీరో. అయినా కూడా వినకుండా వీళ్ళు చేస్తున్నారు. ఏమన్నా అయితే మా ప్రభుత్వము మీ వల్ల ఏం చేసుకోండి, ఏం చేస్తారు అని అంటున్నారు. నేను వచ్చి మా అడిగిన అడిగినప్పుడు ఈ మాటలే అన్నారు. ఈరోజు police డిపార్ట్మెంట్కి కంట్రోల్ రూమ్కి రెండుసార్లు ఫోర్ హండ్రెడ్ డైలీకి రెండుసార్లు ఫోన్ చేయగా ఇంతవరకు అయితే బ్లూ కోట్స్ వాళ్ళు ఇంతవరకు రాలా. ఎప్పుడు లెవెన్ ట్వంటీ త్రీకి చేసా కాల్ నేను మార్నింగ్, ఇంతవరకు అయితే బ్లూ కోటల్స్ రాలా, రెస్పాన్స్ కూడా లేదు.